శ్రీ శ్రీమాత్రేణమహ ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఈ నియమాలను పాటిస్తే భవిష్యత్తు బాగుంటుంది మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవుతుంది కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోండి ఆడపిల్లలు ఏ రోజున అయితే మంచిది పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం ఆడపిల్ల పుష్పవతి అయిన రోజును బట్టి సమయాన్ని బట్టి భవిష్యత్తు ఏర్పడుతుంది ఆడపిల్లలకి రెండు జాతకాలు ఉంటాయి మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి జాతకం ఇక రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది ఈ రెండు జాతకాలను కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది చెడుగడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా మంచిది బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కాని ఆడపిల్ల పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు నల్లటి బట్టల మీద ఆడపిల్లలు పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది అదే ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల మీద కాని ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభ సూచకం గ్రహణ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలి పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే ఇది చాలా శుభ సమయం ఈ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది అదే ఒకవేళ మధ్యాహ్నం ఒకటి నుండి సాయంత్రం ఆరు గంటల మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే అది అశుభ ఘడియలుగా భావిస్తారు పుష్పవతి అయిన వారిని బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు ఉంటుంది సోమవారం బుధవారం గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతులు అయితే చాలా మంచిది ఆదివారం మంగళవారం శనివారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా దోషాలు ఏర్పడతాయి ఆడపిల్ల ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి మంగళవారం పుష్పవతి అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది గురువారం పుష్పవతి అయితే నిజాయితీ కలిగినటువంటి స్త్రీమూర్తిగా మారుతుంది శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలుగా ఉంటుంది ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది మీ అమ్మాయి పుష్పవతి అవ్వగానే ముందుగా పండితులను సంప్రదించిని ఒక మంచి శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోపెట్టాలో తెలుసుకోవాలి వర్జ్యం లేకుండా ఒక మంచి సమయం చూసి పుష్పవతి అయిన ఆడపిల్లని కూర్చోపెట్టాలి అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చేప వేసి ఆ చేప మీద పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వేయాలి ఈ విధంగా చేప మీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులను పిలిచి వాళ్ళ చేత తాటాకులను చాప మీద వేయించాలి తర్వాత ఈ తాటాకుల మీద ఒక తెల్లటి వస్త్రాన్ని వేయాలి తాటాకుల చివరలో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు అక్షంతలు అలాగే పూలు వేయాలి అలాగే తాటాకుల మీద ఐదు చిమ్మిలి లడ్డూలను వేయాలి పుష్పవతి అయిన ఆడపిల్ల ముఖానికి నిండుగా పసుపు రాసి పొడుగు బొట్టు పెట్టాలి గుండ్రంగా ఉండే బొట్టును మాత్రం అస్సలు పెట్టకూడదు తెలుపు రంగు ఓనీని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి ఆ అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు ఐదుగురు ముత్తైదులను కలిసి అమ్మాయిని కూర్చోపెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి చిన్న కొబ్బరి చిప్ప నిండా నీతాయించి చిమ్మిలి లడ్డూలను తినిపించాలి అమ్మాయికి హారతిచ్చి అక్షంతలు వేయాలి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి చివరిగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు పులదన్నము తినిపించాలి కత్తితో తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు అరటిపండు పండు మాత్రం అస్సలు తినకూడదు పుష్పవతి అయిన సమయంలో ఏ వస్తువు అయినా సరే ఆడపిల్లలు గిల్లకూడదు పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు ఆడపిల్లను ఎవరు తాకకూడదు పగటి పూట నిద్రపోకూడదు కారంగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు నాలుగవ రోజున అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదులను పిలిచి భోజనాలు పెట్టాలి భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర ఒక పచ్చడి ఒక స్వీటు పప్పు బచ్చలి కూర అట్లు ఉండేలా చూడాలి భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి ఈ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిలి ఏదైనా గుడి పేదవాళ్లకు చిమ్మిరి ల లడ్డూలను దానం చేస్తే చాలా మంచిది పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరు పొలిమేరను దాటకూడదు అలాగే మూడు నెలల పాటు మాంసాహారం తినకూడదు పుష్పవతి అయిన రోజున ఏ తిది ఉంటుందో ఆ తిదిని బట్టి కూడా ఆడపిల్లల జాతకం ఉంటుంది పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతాన పరంగా సమస్యలు ఏర్పడతాయి అలాగే తది అతిథి రోజున పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం ఉంటుంది పంచమి రోజున పుష్పవతి అయితే మంచి సంతానం లభిస్తుంది సమస్త సుఖాలను పొందుతుంది షష్ఠి రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం పెరుగుతుంది సప్తమి రోజున పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది అష్టమీ తిథి రోజున ఆడపిల్ల పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది నవమి రోజున పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయి దశమి రోజున పుష్పవతి అయితే సుఖశాంతులు పొందుతుంది ఏకాదశి రోజున పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాలు చెప్పే లక్షణం ఏర్పడుతుంది త్రయోదశి రోజున పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలుగా ఉంటుంది పౌర్ణమి రోజున పుష్పవతి అయితే సిరి సంపదలతో జీవిస్తారు అమావాస్య రోజున పుష్పవతి అయితే సాధారణ జీవితం ఉంటుంది చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు